నమస్తే, నేను Bose Kommuri. వైసీపీ పార్టీకి కూటమి పార్టీ ఇస్తున్నటువంటి షాక్ ఏంటంటే, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి మహిళా నేతలు ఇప్పుడు మామూలుగా జెంట్స్ మాట్లాడుతూ వాళ్ళ మీద ఏదో రకంగా చర్యలు తీసుకుంటున్నారు, దానికి ఒక పేరు రెడ్ బుక్ అని ఏదో సంథింగ్ ఏదో నడుస్తుంది నడిచింది నడుస్తుంది. కానీ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మహిళలు ఇప్పుడు రోజా గారు కానీ, రోజా గారు అధికారం ఉన్నటువంటి టైంలో పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని రా అనే అసలు చాలా అగౌరవంగా మాట్లాడారు. సమస్యలు చాలా చాలా అగౌరవంగా మాట్లాడారు, విపరీతంగా వాళ్ళు అవమానించినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ ఆమెను అసలు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు శ్యామలాగా ఉన్నారు, ఆమె ఆ పరిస్థితికి మించి, ఆమె స్థాయికి మించి విపరీతంగా మాట్లాడినటువంటి సందర్భం ఉంది. దాన్ని ఉధృత స్థాయికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఆమె ఆమెకు సంబంధించి కూటమి అసలు పట్టించుకోవట్లేదు. అసలు ఇంక శ్రీరెడ్డి అయితే ఇంక అసలు నాకు తెలిసి అయితే అసలు క్షమ క్షమ అనేటువంటి పదం అసలు ఆమెకు సంబంధించిందే కాదు, అసలు ఆమెకు సంబంధం లేదు ఆ మాటలు. క్షమించడం, క్షమించబడటం అనేటువంటి మాటలు అసలు ఆమె డిక్షనరీలోనే ఉన్నాయి. అలాంటి స్థితి ఉంది. అయినా కూడా కూటమి గవర్నమెంట్ ఆమె క్షమించింది. ప్లస్ ఇంకా వీళ్ళందరూ రజనీ గారు అవ్వచ్చు, ఇట్లా చాలా మంది ఉన్నారు, సోషల్ మీడియా కొంతమంది వచ్చి వీళ్ళందరూ. కానీ ఎందుకు వీళ్ళని క్షమించారు? అసలు వీళ్ళు క్షమకు అర్హులు కాదు కదా, అవకాశం ఉండి కూడా ఎందుకు ఎందుకు వినియోగించుకోవట్లేదు అనేటువంటి బాధ అయితే మాత్రం ఆయా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఖచ్చితంగా ఉంది. కానీ నాయకులు మాత్రం లేడీస్ ఎందుకు అని చెప్పేసి వదిలేశారు. అది అనువుగా భావించి ఇంకా రెచ్చిపోతున్నటువంటి పరిస్థితులు క్లియర్ గా ఉన్నాయి. నేనేమంటాను అంటే వాళ్ళు అట్లా సైలెంట్, వాళ్ళు ఇట్లా అట్లా ప్రవర్తించడం వల్ల, కూటమి సైలెంట్ గా ఉండటం వల్ల, అది ప్రజల్లోకి వెళ్ళటం వల్ల వైసీపీ పార్టీకి మైనస్ అవుతుంది. ఇది చూసుకుంటున్నారా మీరు, గమనించుకుంటున్నారా లేదా అనేది ఒకసారి ఆలోచించండి. లేకపోతే మాత్రం ఇది వైసీపీ పార్టీకి చాలా అంటే చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. వాళ్ళైతే లేడీస్ జోలికి పోకుండా వాళ్ళైతే సైలెంట్ గా ఉన్నారు. మరి వైసీపీ పార్టీ ఏమో అట్లా మాట్లాడుతుంటే మైనస్ తెచ్చుకుంటుంది. మరి ఇది కరెక్టా కాదని చెప్పేసి వైసీపీ పార్టీ ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే ఉంది అనేది నా అభిప్రాయం. మరి ఏమనిపించింది?